ఏలూరులోని అల్లూరి సీతారామరాజు stadium morning walkers welfare association సభ్యుల ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం నూట ఇరవై ఐదు అడుగుల భారీ జాతీయ జెండాతో నగర వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని అధ్యక్షులు ఎస్ఎం అక్బర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు ఎస్ఎం అక్బర్ మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన సమరయోధుల ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. సెక్రటరీ పత్తిపాటి నాగవిఘ్నేష్ మాట్లాడుతూ జాతీయ జెండా స్ఫూర్తిని, ఔన్నత్యాన్ని అందరికీ తెలియజేయాలనే లక్ష్యంతో జెండాను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఎల్ఎన్ జగదీశన్ మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో దేశ నాయకుల త్యాగాలను అందరం స్మరించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Jalla Veerabhadrarao, Jampa Suryanarayana, S T O Srinivasarao, S K Lal Saheb, Balu, Dokka Murali, Aggala Chiranjeevi, Burudi Srinivas friends circle, Giri, Ravi, Sriram, B S N L Samba, Sambasivarao, Bapuji, మహిళా walker secretary T Mary Manikyam, Rama Satyavathi, Srilakshmi తదితరులు పాల్గొన్నారు.
సత్యం పలికే హరిచంద్రులం, సత్యం పలికే హరిచంద్రులం, అవసరానికో అబద్ధం. నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చస్తాం. సత్యం పలికే హరిచంద్రులం, అవసరానికో అబద్ధం. నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చస్తాం. నమ్మితే ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమే నా కష్టం. పరముక్కు సూటిగా ఉన్నది చెప్తాం, నచ్చకుంటే మీ కర్మ.